సినిమాలంటే ఇష్టపడని వారు ఎవరుండరు. అందుకే మనకు ప్రతి వారం ఏదో ఒక కొత్త సినిమా థియేటర్లో సందడి చేస్తూనే ఉంటుంది. చిన్న సినిమా దగ్గర నుంచి పెద్ద సినిమా వరకు మన వాళ్ళు బాగా ఆదరిస్తారు. అయితే గత కొంతకాలంగా సినిమా సక్సెస్ కేవలం బాక్సాఫీస్ కలెక్షన్లతో అంచనా వేస్తున్నారు అందరూ. అయితే ఈ విధంగా కరెక్ట్ కాదు అంటున్నారు హీరో సూర్య. ఈ మేరకు ఆయన ప్రేక్షకులకు ఓ చిన్న విన్నపం కూడా చేశారు. సినిమా అంటే కేవలం కలెక్షన్స్ మాత్రమే కాదు, కంటెంట్ను కూడా చూడాలి అని సూర్య సినీ లవర్స్ని ఉద్దేశించి మాట్లాడారు. సినిమాలను ఇష్టపడేవారు ఎవరైనా సరే సినిమాని సినిమాలాగా చూడాలి. ఒక సినిమా అంటే అందులో కథ ఎలా ఉంది, కథనం ఎలా సాగుతోంది, మ్యూజిక్, ఎమోషన్స్, Comedy ఇలా ప్రతి కోణంలో సినిమా ఎంజాయ్ చేసే విధంగా ఉందా లేదా అని ఆలోచించాలి. అంతేకాని కేవలం బాక్స్ ఆఫీస్ కలెక్షన్ మీద మాత్రమే మాట్లాడుకోవటం సరికాదు. మీరు ఒక అభిమానిగా సినిమాను సెలబ్రేట్ చేసుకోండి, చూసి ఎంజాయ్ చేయండి. అంతేకాని సినిమాలో తప్పులేమున్నాయి అని వెతికి తీసే రివ్యూలపై ఎక్కువ దృష్టి పెట్టకండి అని సూర్య అన్నారు. సూర్య చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ Viral అవుతున్నాయి. ఈ విషయాన్ని పలువురు సమర్థిస్తున్నారు కూడా. సినిమాని మనం ఎంజాయ్ చేస్తున్నామా లేదా అనే విషయాన్ని చూడకుండా పక్కన వాడి ఇచ్చిన రివ్యూని బట్టి చూడాలా వద్దా అని డిసైడ్ అయ్యే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతున్న సందర్భంలో సూర్య చేసిన ఈ వ్యాఖ్యలు సినీ లవర్స్ని ఆలోచింపచేసే విధంగా ఉన్నాయి. వేరే వాళ్ళ ఒపీనియన్ని పరిగణలోకి తీసుకుని మనం సినిమాని ఆస్వాదించడం మానేస్తున్నాం అని పలువురు నెటిజన్లు కూడా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కార్తీ, అరవింద్ స్వామి ప్రధాన పాత్రలో సూర్య, జ్యోతిక సంయుక్త నిర్మాణంలో తెరకెక్కిన మెయ్యళగన్ ఒక రాత్రిపూట జరిగే Comedy డ్రామా. ఇదే మూవీ సత్యం సుందరం పేరుతో Telugu లో కూడా సెప్టెంబర్ 28న విడుదల కాబోతుంది. ఈ మూవీకి సంబంధించిన ఆడియో లాంచ్లో మాట్లాడిన సూర్య సినీ లవర్స్ సినిమాని సినిమాగా చూడాలి అంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.